ఫ్రెండ్స్, మనం ఐదో వల తీసామన్నమాట. ఐదో వలలో మనకు వచ్చేసి పసిపీత పడింది. ఈ పసిపీత ఒంటి డెక్క పీత అయింది ఫ్రెండ్స్. చాలా బాధగా ఉంది. ఈ రెండు డెక్కలు ఉండటం అయితే 2000 రూపాయలు వచ్చాయి. కానీ ఇది ఒంటి డెక్క పీత అయింది ఫ్రెండ్స్. ఇది ఎప్పుడో ఇరక్కొట్టుకుంది. ఇది డెక్క దగ్గర పెట్టి చూపిస్తుంది చూడండి. ఇదిగో, ఇది ఎప్పుడో ఇరక్కొట్టుకుంది ఫ్రెండ్స్. ఇది ఏ పీతలో నీళ్ళలో ఉన్నంతసేపు కొట్టుకుంటాయి ఫ్రెండ్స్, అటు ఇటు తిరుగుతూ ఉంటాయి కదా. ఇక ఆ పీతకి ఈ పీత తగిలి కొట్టుకుంటూ ఉంటాయి. కొట్టుకుంటూ ఉన్నంలో ఇక డెక్కలో వదిలేసుకుంటాయి ఫ్రెండ్స్. ఈ డెక్క ఉండటం అయితే భలే ఉండేది, కానీ టైట్ ఫ్రెండ్స్. ఇది ఫుల్ టైట్ పీత. ఈ పీత కనుక శుభ్రంగా ఇంకో డెక్క ఉండటం అయితే చాలా 2000 రూపాయలు వచ్చాయి. కానీ బ్యాడ్ లక్, మన బ్యాడ్ లక్ మన నెత్తి మీదే ఉంది. ఆడపీత ఫ్రెండ్స్ ఇది. ఇంకో ఆడపీత చూడండి, ఆడపీత ఫ్రెండ్స్. చాలా గుడ్డు ఉండిద్ది ఈ ఆడపీత. ఇప్పుడు పడే పీతలన్నీ గుడ్డు ఉంటాయి ఫ్రెండ్స్. బాగా తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. దీన్ని తీసుకెళ్ళిపోయి ఇంకా కూర వండుకుంటామే మనం. ఈ పీత వచ్చేసి మనం పీతలు తినాలి ఫ్రెండ్స్, మన బాడీకి చాలా మంచిది. మన బాడీకి జింక్ అనేది చాలా అవసరం. ఆ జింక్ అనేది ఈ పీతలు చాలా పుష్కలంగా ఉండిద్ది ఫ్రెండ్స్. మనం పీతలు చాలా తినాలి. సీ ఫుడ్స్ అనేవి అసలు ఏమైనా సరే, చేపలని, పీతలని, రొయ్యలని ఏమైనా తినాలి ఫ్రెండ్స్. మన బాడీకి చాలా మంచిది. కొంతమంది తినరు, కానీ తినాలి. తింటే మన బాడీ ఆరోగ్యంగా ఉంటాం మనం ఎప్పుడైనా సరే, అది గుర్తుంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఈరోజు బ్యాడ్ లక్కే. ఏం చేస్తాం, ఇక దీన్ని కట్టేసి తాడుతో కట్టేసి తీసుకెళ్ళిపోయి కూర వండేటి దీన్ని. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్.